రిషిక తల్లి పిల్లల హాస్పిటల్ డాక్టర్ కె జ్యోతిరెడ్డి స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణురాలుచే స్త్రీల అన్ని ఆరోగ్య సమస్యలు నార్మల్ డెలివరీ, సిజేరియన్ డెలివరీ చేయబడును. డాక్టర్ బి రమేష్ పీడియాట్రిషియన్ గారిచే చిన్న పిల్లల అన్ని సమస్యలు చూడబడును. Doctor Saritha Sri consultant senior dietitian గారిచే ప్రతి శనివారం గర్భిణీలకు, స్త్రీలకు మరియు చిన్న పిల్లలకు అన్ని న్యూట్రిషన్ సమస్యలు చూడబడును. రిషిక తల్లి పిల్లల హాస్పిటల్, వీణావంక రోడ్, గాయత్రి బ్యాంక్ గల్లీ, జమ్మికుంట.
ఇల్లందకుంట మండల కేంద్రంలోని హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ బాబు ఆదేశాల మేరకు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ ఆధ్వర్యంలో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలోని ప్రత్యేకమైన పూజలు, అర్చనలు, అభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు పెద్ది కుమార్ మాట్లాడుతూ భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, రాయ్బరేలీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాటం చేస్తూ వారి యొక్క హక్కులను మరియు వారి యొక్క స్వేచ్ఛ కోసం దేశంలోని సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి భారత్ జోడో న్యాయ యాత్రలో భాగంగా దేశం మొత్తం కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలను స్వయంగా తానే విని వాటి పరిష్కారం కోసం అహర్నిశలు కృషి చేశారు. కాంగ్రెస్ పార్టీ కీర్తిని ముందుకు తీసుకువెళ్లి పార్టీకి మరియు దేశానికి ఎనలేని సేవలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలోని సీతారామచంద్ర స్వామి దేవస్థానం చైర్మన్ ఎంగిలే రామారావు, కనుమల్ల సంపత్, గూడెపు సారంగపాణి, కనుమల్ల రామకృష్ణ, వంగ రామకృష్ణ, మారేపల్లి ప్రశాంత్, గంగారాం, మహేష్, గూడెపు ఓదెలు, దేవస్థానం ధర్మకర్తలు మూడెత్తుల మల్లేష్, పరమేశ్వర్, ఎడ్ల కిషన్ రెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు మర్రి వీరారెడ్డి, భోగం సాయిరాం, బుర్రా రమేష్, రావుల రాజబాబు, ఆర్య రమేష్ రెడ్డి, జక్కు కుమారస్వామి, తాడెం దిలీప్, మారేపల్లి వంశీ, పెద్ది అభిలాష్, డిష్ రాజు, శేఖర్, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, లింగారావు తదితరులు పాల్గొన్నారు.
సీతాలక్ష్మణ సంశోభి లోకాభిరామ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.